సాధారణంగా పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్లంటే ఓ పట్టాన పూర్తి కావు. అయితే ఉరుకుల పరుగుల మీద షూటింగ్ పనులు పూర్తి చేయడం, లేదంటే రోజుల తరబడి షెడ్యూల్ పెండింగ్ లో ఉండిపోవటం షరా మామూలే. కాటమరాయుడు తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో వస్తున్న చిత్రం మాత్రం ఎందుకు కాస్త మినహాయింపు లభించింది. ఈ సినిమా షూటింగ్ కు పవన్ రెగ్యులర్ గానే అటెండ్ అవుతున్నాడు. ఈ సినిమా ప్లాన్ చేసిన తర్వాత ఒక్కరోజు కూడా షూటింగ్ క్యాన్సిల్ కాకపోవడం విశేషం. ఈ వీకెండ్ నుంచి హైదరాబాద్ లో కొత్త షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఇంతవరకు బాగానే ఉన్న పవన్ తర్వాత సినిమాల పరిస్థితి ఏంటనే దానిపై ఓ పట్టాన క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే పవన్ సినిమాలతో పాటు తన సొంత రాజకీయ పార్టీ జనసేనను బలోపేతం చేయడం పైన దృష్టి పెట్టాల్సి ఉంది. రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా గ్రామ స్థాయి నుంచి పార్టీ కేడర్ను చూసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు ముందస్తు ఎన్నికల వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్నికలు రావచ్చనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇదే గాని నిజమైతే పవన్ చేతుల్లో ఉన్న సమయం చాలా తక్కువ. అందుకే పవన్ త్వరపడాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా తర్వాత దేనికి కమిట్మెంట్ ఇస్తాడు అన్న దానిపై అంతటా ఆసక్తి ఉంది. జాలీ ఎల్ఎల్బి టూ రీమేక్ పై పవన్ ఆసక్తి చూపుతున్నాడనే సమాచారం బయటకొచ్చింది. దీనికి కందిరిగా ఫేమ్ సంతోష్ శ్రీనివాస్ డైరెక్షన్ చేస్తాడనేది ఫిల్మ్ నగర్ సమాచారం. మైత్రి మూవీ మేకర్స్ దీనికి ప్రొడ్యూసర్స్ గా వ్యవహరించే అవకాశం ఉంది. రాజకీయ వాతావరణం వేడెక్కే కొద్దీ పవన్ సినిమాలకు ఇచ్చే టైం తగ్గిపోతుంది. మరి ఈలోగానే ఈ సినిమా కూడా పూర్తి చేయగలడా? Let's wait and see. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.